నారాయణఖేడ్ పట్టణంలో దిండి పాదయాత్ర మహోత్సవం ఘనంగా ప్రారంభమైంది రెండు వందల ఇరవై ఐదవ సిద్ధి వినాయక జయంతి పురస్కరించుకుని మార్వాడి గల్లీలోని శ్రీ కాశీనాథ్ మందిరం నుంచి దిండి పాదయాత్ర మహోత్సవం సాగింది ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఈ యాత్ర నిర్వహిస్తున్నట్లు భక్తులు అన్నారు భక్తి శ్రద్ధలతో భజనలు చేసుకుంటూ ఈ యాత్రలో భక్తులు పాల్గొన్నారు పాదయాత్ర మహోత్సవం శుక్రవారం రెంజితల్ సిద్ధి వినాయక క్షేత్రం వరకు కొనసాగుతుందన్నారు ఈ దిండి పాదయాత్ర శ్రీ వామన్ రావు మహారాజ్ ఆధ్వర్యంలో జరుగుతుందని భక్తులు చెప్పారు అక్కడ రెండు వందల ఇరవై ఐదవ జయంతి సందర్భంగా మన నారాయణ పట్టణం కాశ్మీనాథ్ మందిరం మార్వాడి నుండి గత సంవత్సరం నుంచి దిండి శోభయాత్ర బయలుదేరుతుంది ఈ యొక్క దిండి శోభయాత్ర కొరకు వైకుంఠ వాసి బిందా బాబాయొక్క ఆశీర్వాదం గురువారి అమ్మదాస్ మహారాజ్ గారి ప్రేరణ సమస్త భక్తుల అందరి యొక్క ప్రేమ బలం అందువలన ఈ యొక్క దిండి శోభయాత్ర నారాయణ పట్టణంలో ఉన్నటువంటి పురాతన కాశీనాథ మందిరం నుండి విధంగా సిద్ధి వినాయక దేవస్థానం రేజింతల దాకా ఈ దిండి శోభయాత్ర రెండు రోజులు కొనసాగుతుంది ఆరోగ్యమే మహాభాగం అందు సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా దుర్వేసాలకు దూరంగా ఉండాలి తన ఆరోగ్యాన్ని కాపాడుకున్నాలి రక్షణ దేశభక్తి మాతృ పితృభక్తి దైవ భక్తికి అందరూ కూడా అంకితం కావాలని నేను ఇదే మనవితో ఈ యొక్క శోభాయాత్ర జరపడం జరుగుతుంది మన పాదయాత్ర సిద్ధి వినాయక పాదయాత్ర మన కాశీనాథ్ మందిర్ నారాయణగడ్డి కాశీనాథ్ మందిర్ నుంచి పాదయాత్ర ఇస్తున్నాం మన సిద్ధి వినాయక్ రెండు రోజుల పాదయాత్ర మన పండరపూర్ భీమదాస్ మహారాజ్ గారి వారి కృపతో అంబాస్ మహారాజ్ వాళ్ళ ఆశీర్వాదంతో అందరూ ఈ పాదయాత్ర జరుపుకోవాలని మన యొక్క కోరిక పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం సిద్ధి వినాయక దేవస్థానం రేయింతలు అక్కడ రెండు